Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. ఈరోజు అయితే మీకు మీ అందరికీ తెలిసే ఒక అరుదైన పండు అయితే మీకు చూపించబోతా ఉన్నామండి. అదే మా లక్కయ్యగూడ గ్రామంలో అయితే మాకు కనిపించింది. వీళ్ళైతే సపరేట్గా పెంచుతున్నారనమాట. సో దాన్ని అయితే మీకు చూపిస్తున్నాము.
నేనైతే సీతంపేట నుండి లక్కయ్యగూడ గ్రామానికి అయితే వెళ్తా ఉన్నానండి. వాస్తవానికి ఇది నేను చూడడం మొదటిసారి అండి. అరకు ప్రాంతం వైపు ఈ పండు అయితే చూపించారు, నేను చూశాను వీడియోలో చూడడమే కానీ మా ప్రాంతంలో ఈ పండు అయితే నేను చూడడం మొదటిసారి అండి. అందుకే మీకు ఈ వీడియోలో అయితే తీసి మీకు చూపిస్తూ ఉన్నాను. మన వీడియోస్ని నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, ఈ విధంగా అయితే గుత్తు గుత్తులుగా ఉన్నాయన్నమాట ఈ పండునైతే. దీన్ని water Apple అంటామండి. వీళ్ళు వచ్చేసి కవర్లతో అయితే కట్టేస్తున్నారండి. ఎందుకనంటే పక్షులు తినేస్తాయి, నెక్స్ట్ ఊర్లో పిల్లలు ఏరేస్తారు అన్నట్టు వీళ్ళైతే కవర్లతో కట్టేస్తున్నారు. ఈ విధంగా అయితే బ్లాక్ కవర్తో కట్టేస్తున్నారు అనమాట. అయితే ఇంకా ఇది సైజ్ అయితే పెరుగుతుంది అని అంటున్నారండి. చాలా పెద్ద వస్తాయని స్థానికులు అయితే చెబుతూ ఉన్నారు. చోట్ల చూసే ఉంటారండి. కాబట్టి మీ చోట్ల ఒకవేళ ఇది కనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పండు గురించి water Apple అంటారంట, కాబట్టి ఎంతమందికి తెలుసో దాని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది water Apple తినొచ్చండి. ఇది తింటారు కూడాను. అయితే దీన్ని పక్షులు తినేస్తారని చెప్పేసి దీన్ని అయితే కట్టారండి కవర్తోని. అయితే కవర్లో కట్టడం వల్ల ఇదైతే లోపల పడిపోయిందండి, ఊడిపోయింది అన్నట్టు, ఏమంటారు దాన్ని, కట్ అయిపోయింది అన్నట్టు. చూడండి, ఆ కవర్లోనే ఉండిపోయాయి అన్నమాట. చాలా అయితే కాసిందండి. రండి మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే కవర్లతో కట్టేసి ఉన్నారు. చూడండి, లోపల ఉన్నాయి. అదొకటి అదొకటి. చూడండి, ఈ విధంగా అయితే ఈ water Apple అయితే ఉంటుంది. యాపిల్ని తిని చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది ఎలాగుందరా నాయన, కస ఉంది, నెక్స్ట్ సేదుగుందండి ఇది, ఎందుకంటే లేతది ఇది. బాగానే ఉందండి, మరీ తీపిగేం లేదు, మరీ సేదుగేం లేదు, తినొచ్చు. మనకి ద్రాక్ష తిన్నట్టు ఉందండి ఇది, ఈ water Apple అయితే. ఈ కాయ చూడండి, ఈ కాయ చూడండి, ఈ విధంగా సైజ్ అయితే పెరుగుతుంది, ఇంత పెద్దది వస్తుంది అనమాట. ఇది మనం ఇప్పుడు తినొచ్చు అనమాట. దీన్ని చాలా బాగుంటుంది కూడా.
మొక్క అయితే ఉంటుందండి, చూడండి ఆకు ఈ విధంగా అయితే మొక్క అయితే ఉంటుంది. వీళ్ళైతే సపరేట్గా పెంచుకున్నారనమాట, వీళ్ళు తెచ్చి వేసుకున్నారనమాట. వీళ్ళు ప్యారెట్లోనే పెంచుతున్నారు ఇది.
Audio Jungle.